మన బిగ్ బాస్ హౌస్కి ఒక ట్రెడిషన్ ఉంటుందన్నమాట. సో సెలక్షన్ ప్రాసెస్లో మీరు గమనిస్తే సీజన్ 1 నుంచి ఇప్పుడు లాస్ట్ జరిగిన సీజన్ 7 వరకు ఒక టూ థింగ్స్ మీద ప్రాసెస్ జరిగిద్ది అనమాట. ఒకటి, ఎవరికైతే చాలా చిన్న పిల్లలు బిలో 3 years are 5 years లోపు ఉంటారో వాళ్ళ ఆర్టిస్ట్గా ఉన్న వాళ్ళైనా ఒకటి సెలెక్ట్ చేస్తారు. ఆ పాయింట్ కిందకు వచ్చినప్పుడు ఫస్ట్ సీజన్లో ఆదర్శ్, సెకండ్ సీజన్లో లాస్య, తర్వాత రవి, ఈ ముగ్గురు ఈ కేటగిరీలోకే వస్తారన్నమాట. చిన్న పిల్లలు బిలో 1 year 5 years లోపే ఉన్న పిల్లలతో ఫస్ట్ కేటగిరీ నడిచింది. తర్వాత సీజన్లో చూసుకుంటేనేమో అక్కడ శివబాలాజీ అయినా సరే నెక్స్ట్ తన సీజన్లో పెద్ద కొడుకులాగా తీసుకొచ్చి అక్కడ కొడుకు సెంటిమెంట్ పాటించారు. ఆఫ్టర్ that కుదిరితేనేమో ఆ సెట్ ఆఫ్ పీపుల్ని తీసుకొచ్చేవాళ్ళు. అది కుదరకపోతే మన 7th సీజన్లో ఏం చేశారు అంటే ప్రెగ్నెన్సీ. గత 2 to 3 seasons నుంచి ఎవరైతే ఒక కంటెస్టెంట్ మాత్రం ప్రెగ్నెన్సీ ఉన్న వైఫ్ ఉన్న కంటెస్టెంట్ని చూసి తెచ్చుకుంటున్నారనమాట. సో నిన్న నబీలును శేఖర్ మాస్టర్ మాట్లాడుకుంటుంటే శేఖర్ బాషా గారు ఒక మాట అన్నారు. డిస్కషన్ మాత్రం ఏం జరుగుతుందంటే మీకు మీ లైఫ్లో ఏదైతే ఒక లో టైం ఎప్పుడో మీరు గడిపారు అని అడిగి మా టాపిక్ రన్ అవుతుందన్నమాట. సో దానికి నబీల్ అంటాడు, నేను కరోనా టైం ఫేస్ చేసినప్పుడు నాకు లో అనమాట. అప్పుడు నాకు ఎవరు అందరూ ఫాదర్ చనిపోవటం, అన్నయ్యకి రావటం, సో నేనే బయటికి వెళ్ళి చూసుకోవడం, ఒక 3 months మాత్రం మొత్తం చాలా రఫ్గా గడిచింది నా సీజన్ చెప్పుకుంటాడు. తర్వాత దానికి శేఖర్ ఏమో మీకెప్పుడు జనాలు అడుగుతారు అనమాట, అక్కడ ఉన్న వాళ్ళు అడుగుతారు మీకెప్పుడు శేఖర్ అని చెప్తే నాకు ఇప్పుడు ప్రజెంట్ నేను బిగ్ బాస్లో రన్ అయ్యే టైం నాకు లో టైం అని చెప్తాడు. ఎందుకు అట్లాగా అని అడిగితే నా వైఫ్ ప్రెగ్నెంట్ క్యారీయింగ్ అని చెప్తాడు. సో వెంటనే నబీల్ అడుగుతాడు, మరి అదేంటి ఇంత ఇలాంటి సిచ్యువేషన్లో మీరు ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది అని అంటే, శేఖర్ బాషా ఎంతైనా ఏమంటారు ఒక ఆర్జే కాబట్టి తనకి చిక్కడు దొరకడు అన్నట్టుగా ఎట్లా ఏదైనా క్వశ్చన్ ఇస్తే కొన్నిటికి సమాధానం చెప్పకూడదు, లేదంటే తెలివిగా తప్పించుకోవాలి, ఆన్సర్ మాత్రం రాకూడదు అనుకున్న వాటికి ఎలా చెప్పాలో వీళ్ళకి వాళ్ళు చేసే ప్రొఫెషన్లో ఆ మాత్రం టాలెంట్ ఉంటుంది. సో దానికి తగ్గట్టు ఒక మంచిగా ఆన్సర్ ఇచ్చాడు. నేనే వచ్చాను, లేదంటే బిగ్ బాస్ రమ్మంది, ఇట్లాంటి కంటెస్టెంట్స్ని కూడా ఎవ్రీ సీజన్ తీసుకుంటారు కాబట్టి ఆ ప్రాసెస్ కింద నేను వచ్చాను అని చెప్పకూడదు కదా. సో అంటే అంటున్నట్టుగా ఏం చెప్పాడంటే ఇది మా వైఫ్ డిసిషన్, అంటే ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు అంటే దానికి ఆయన ఇచ్చిన ఆన్సర్ ఇది మా వైఫ్ డిసిషన్. సో దొరకలేదు చిక్కలేదు అనమాట. ఈ పాయింట్లో నాకు ఒక థాట్ ఏమొచ్చింది అంటే సీజన్స్ అన్నీ తిప్పి ఆలోచిస్తే ఒక కామన్ పాయింట్స్ కొన్ని దొరికినాయి అనమాట. సో ఆ పాయింట్ తీసుకొస్తే నాకు ఒక చిన్న థాట్ వచ్చింది. ఏంటి అంటే మీరు గమనిస్తే ఎవ్రీ సీజన్లో ఆదర్శ్ కంటెంట్ బాగా ఇచ్చాడు. ఫస్ట్ సీజన్లో ఆదర్శ్ కంటెంట్ బాగా ఇచ్చాడు కాబట్టి పాప రావడం తనకి ప్లస్ పాయింట్ అయింది. ఆ తర్వాత తను గేమ్ గట్టిగా ఆడాడు కాబట్టి పాప ఎపిసోడ్తో తన స్టోరీ ఎండ్ కాలే, తను చివరి వరకు ఉన్నట్టు టాప్లో ఉన్నాడు. బట్ ఇక్కడ లాస్యాను రవి పాయింట్ ఏంటంటే వాళ్ళు అంత ఘనంగా గేమ్ ఆడలేదు. మీకు తెలుసు లాస్య అంత సేఫ్ గేమ్ ఆడింది అన్న పాయింట్ అందరికీ తెలుసు. కాబట్టి ఇక్కడ ఆల్రెడీ ఒక అగ్రిమెంట్ లాగా లోపల మనకి జరగచ్చు, లేదు అంటే అగ్రిమెంట్ ఏంటి, అగ్రిమెంట్ అని కాదు కానీ వీళ్ళకి ఏంటి అంటే వీళ్ళని పేరెంట్స్ కంటెస్ట్ అంటే లాస్ట్లో పేరెంట్ ఈవెంట్ జరుగుతుంది కదా, పిల్లలందరినీ ఇంటి నుంచి ఎవరో ఒకరు కలిసే పాయింట్ తీసుకొస్తారు కదా, ఆ టైంలో వాళ్ళని ఆ ఎపిసోడ్ వరకు ఉంచేటట్టు జరిగింది. మీరు గమనిస్తే లాస్ట్ సీజన్లో కూడా అప్పటి వరకు లాస్ట్ గేమ్ ఏమీ ఆడలేదు, కానీ తనకి ఎట్లాగో తెలుసు నన్ను ఖచ్చితంగా పిల్లలది తీసుకొచ్చేంత వరకు నన్ను ఉంచుతారు అని ఆల్రెడీ అక్కడ డిస్కషన్స్ అయ్యి ఉంటాయి. అందుకని లాస్ట్ కూడా సేఫ్ గేమ్ ఆడింది. నేను అప్పటి వరకు సేఫే కదా అన్న పాయింట్లో రవి దాంట్లో కూడా సేమ్ ఇదే జరిగింది. అంత ఓపెన్గా ఉండే వాళ్ళిద్దరూ బిగ్ బాస్ షోలోకి వచ్చేప్పటికి రవి లాస్య ఇద్దరు కూడా ఏం చేస్తారు, సైలెంట్ ఆడతారు, కొన్ని కొన్ని పాయింట్లు రైజ్ చేస్తారు, వాళ్ళ వాళ్ళ మీదకి వచ్చినప్పుడు డిఫెండ్ చేసుకుంటారు. కానీ మరి ఎక్కువ నెగిటివిటీ వస్తుంది అని అంటే మాత్రం సేఫ్ గేమ్ ఆడేస్తారు, సేఫ్ ప్లే ఆడి చక్కగా తప్పించుకుంటారు. అదే లాస్ట్ చేసింది రవి చేసింది. వాళ్ళిద్దరిలో చూస్తే సిమిలారిటీస్, పాప ఎపిసోడ్ అయిన తర్వాతే రవి ఎలిమినేట్ అవుతాడు, అలాగే మంజు ఎపిసోడ్ అయిన తర్వాతే లాస్ట్ కూడా ఎలిమినేట్ అవుతుంది. సో వాళ్ళకి ఏంటి అంటే ఆ వీక్ మేబీ వాళ్ళు నామినేషన్స్లో ఉంటే కనుక ఆ పిల్లల దానికి రిలేటెడ్ అయిన వాళ్ళంతా ఓట్లేస్తారు. సో ఆ వీక్ సర్వైవ్ అవుతారు ఒకవేళ వాళ్ళు నామినేషన్లో ఉంటే కనుక. లేదు అనుకుంటే ఆ వీక్ గడిచిన తర్వాత నెక్స్ట్ వీక్ ఏదైతే వస్తుందో ఆ వీక్లో మ్యాక్సిమం ఎలిమినేట్ అయిపోయారు వాళ్ళిద్దరు. అదే సిమిలారిటీస్ ఇప్పుడు శేఖర్ భాషలో కూడా జరిగే ఛాన్సెస్ చాలా కనిపిస్తున్నాయి. ఎలా అంటే మళ్ళీ ఇక్కడ అర్జున్ సీజన్కి వచ్చేపటికి ఏమవుతుంది అంటే అర్జున్ రావటమే వైల్డ్ కార్డుగా సగంలో వచ్చాడు. ఇంకొకటి ఏంటి అంటే తను గేమ్ బాగా ఆడాడు, సో తను అక్కడ చూయించుకున్నాడు కాబట్టి తను అక్కడ సర్వైవ్ అయ్యి తను చివరి దాకా వెళ్ళగలిగాడు. అట్లాగే ఇక్కడ కొంతమందిని ఎట్లా తీసుకొస్తున్నారంటే మన బిగ్ బాస్లో తెలుసు కదా, ఒక ఆర్జీవీ కంటెస్టెంట్స్ ఎట్లాగో, అలాగే ఒక ప్రెగ్నెంట్ లేదంటే చిన్నపిల్లలు ఉన్నాడు, ఇటు వీళ్ళకి బిగ్ బాస్కి ఒక ప్రాసెస్ ఉంది, అలా అలా ప్రతి సీజన్లో జరుగుతుంది. సరే ఒక సీజన్ అంటే కామన్ అనుకోవచ్చు, బట్ ప్రతి సీజన్లో ఇది ఎందుకు జరుగుతుంది అంటే అలాంటి ఒక కంటెస్టెంట్స్కి కూడా ఇస్తున్నారు. సో ఆ కేటగిరీ కిందకే వచ్చింది శేఖర్ బాషా. కాబట్టి మీరు ఒక పాయింట్ మొన్న గమనిస్తే నాగమణికంఠ ఒక మాట అంటాడు, వాళ్ళిద్దరు నామినేషన్స్ మీరు గమనిస్తే ఆ పాయింట్లో నువ్వు ఇలా డిసైడ్ చేస్తావు ఎందుకు నన్ను, నాగమణి ఏమంటాడంటే మీరు లేజీగా ఉంటున్నారు, యాక్టివ్గా చెప్పాల్సిన దగ్గర కూడా మీరు నోరిప్పట్లేదు అన్నట్టుగా మాట్లాడితే దానికి ఆర్జే అంటాడు, నా ఇష్టం అబ్బా, నేను చెప్పాలనుకుంటే చెప్తే లేకపోతే లేదు, రూల్స్ నేను పాటిస్తే పాటిస్తే లేకపోతే లేదు అన్న. నాగమణి ఏమంటాడంటే నేను రూల్స్, నన్ను కుక్క ఒక్కసారి మొరిగితేనే నేను చాలా టెన్షన్ అయిపోయాను, భయపడ్డాను, మీకు అన్నిసార్లు మొరిగింది, మీకు అసలు భయమే లేదట్టుగా చేస్తున్నారు ఏంటి అంటే దానికి శేఖర్ ఏమంటాడు, నేను వణికిపోవాలనుకుంటున్నావా అని గెస్ట్ హౌస్ చూపిస్తాడు కదా, దానికి మనీ కోపం వస్తుంది, నేనేం ఇంత వణికిపోయేలా చేయలేదు అన్నట్టుగా మాట్లాడతాడు కదా. సో ఇక్కడ మీరు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు అంటే బిగ్ బాస్ రూల్స్ అతిక్రమించినా మీకు ఓకేనా, మరి అట్లాంటి రూల్స్ అతిక్రమిస్తే మిమ్మల్ని తీసేసే అవకాశం ఉంటుంది కదా, జనాలకి ఇది కూడా వెళ్తుంది కదా అంటే వాళ్ళ ఇష్టం బై, నచ్చితే ఉంచుకుంటారు లేకపోతే లేరు. ఇక్కడ భాషా మాటలు ఎలా ఉన్నాయి అంటే నిజంగానే నేను ఆడాను, నచ్చాను అనుకుంటే ఉంచితే ఉంచుతారు, లేకపోతే లేదు అంటున్నాడే తప్పితే నేను ఆడటానికే వచ్చాను అనే పాయింట్లు పాషాలో కనిపించవు. నెక్స్ట్ నేను చివరి వరకు ఉంటాను అనే మాటలు కనిపించవు. సో అక్కడ ఆల్రెడీ ఒక చిన్న గమనిస్తే చక్కగా ఆ లాజిక్స్ని లింక్స్ని కలిపితే అర్థమైపోద్ది అనమాట. సో ఆల్రెడీ శేఖర్ని తీసుకొచ్చింది ఈ పర్పస్ మీద, లైక్ ఏంటి అంటే సీమంతం కాన్సెప్ట్ వరకు తనను ఉంచాలి అనే కాన్సెప్ట్ మీద తీసుకొచ్చారనమాట. సో అది ఉన్నప్పుడు ఆయనకి తెలుసు నేను ఎట్లా ఆడినా ఆడకపోయినా సీమంతం కాన్సెప్ట్ వరకు నేను ఉంటాను, అది ఆయన బ్రెయిన్లో ఫిక్స్ అయినప్పుడు తన గేమ్ అప్పటి నుంచి స్టార్ట్ చేయొచ్చు కదా, ఇక తర్వాత స్టార్ట్ చేయొచ్చు. ఇప్పటి నుంచే ముందు బ్రేక్ అయిపోయి నెగిటివిటీ ఫామ్ చేసుకున్నా అవన్నీ ఎందుకు, ఆయనకు ఆల్రెడీ బయట సంథింగ్ ఏదో ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి అవన్నీ మనం ఇప్పుడు ఎందుకు పోర్ట్రేట్ చేసుకోవాలి, మనం ఇప్పుడు ప్రజెంట్ చేసుకుంటూ వెళ్తే చివరి నాకు అది ఈవెంట్ అయ్యేంత వరకు నాకు ఒక ప్రొటెక్షన్ జోన్ ఉంది అన్న పాయింట్లో ఆర్జే అలా మాట్లాడాడు అయి ఉండొచ్చు. లేదు అంటే తను గమనిస్తే ఎక్కడైనా సరే ఫన్గానే ఉంటున్నాడు, కానీ తను కావాలని ఇంట్లో ఏదైనా ఇష్యూస్ జరుగుతాయి కదా, చాలా గొడవలు జరుగుతున్నప్పుడు కూడా అందరూ మాట్లాడతారు కానీ ఆర్జే శేఖర్ మాత్రం దూరంగానే ఉంటాడు, ఎందులోనూ మాట్లాడు. మీరు షో చూస్తే కూడా గమనిస్తారు, నేను లైవ్లో చూస్తూనే ఉన్నా కాబట్టి ఆయన జస్ట్ ఎక్కడ అంటే తన మీద నిందొస్తే డిఫెండ్ చేసుకుంటాడు, ఏదైనా పాయింట్లు మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఎవరిదన్నా లైక్ మీరు ఈ తప్పు చేశారు ఆ తప్పు చేయాలి అనుకున్నప్పుడు మాట్లాడతాడు, ఎవరికైనా సలహా ఇవ్వాలి అన్నప్పుడు మంచిగా చెప్తాడు, ఇవన్నీ చేస్తాడు. At the same time comedy చేస్తాడు. తన పంచులు ఉన్నాయి కదా, లైక్ వేలాడటం అని, కాఫీ, క్యాఫిటేరియా లాంటి చిన్న చిన్న జోక్స్ ఉన్నాయి చూసారా, అవన్నీ పేలుస్తాడు. తనకు ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇస్తాడు, కానీ కంటెంట్ దూరడు, దూకడు, ఎక్కువగా ఓవర్ చేయట్లేదు, కెమెరా కోసం కంటెంట్ అనేది ఇవ్వట్లేదు. ఎందుకు అంటే తనకి ఇవ్వాల్సిన నీడ్ ఇప్పుడు ప్రజెంట్ లేదు, తనకు ఆల్రెడీ ఫిక్స్ అయ్యి ఉంది కాబట్టి అట్లా అలా జరుగుతుంది కాబట్టి. అందుకే నిన్న బాత్రూమ్ ఎపిసోడ్ అప్పుడు కూడా చూసారా, అందరూ అక్కడికి వెళ్తే దాన్ని కూడా దాన్ని కామెడీ చేస్తాడు. కిచెన్ దగ్గర ఇతను బేబక్క అండ్ ఆది ఓం గారు ఉన్నప్పుడు ఇదే మాట్లాడతామట, చూసారా అక్కడ ఏం జరుగుతుంది అంటే బాత్రూంలో గొడవ జరుగుతుంది, మాట్లాడే వాళ్ళు వాళ్ళ వాళ్ళ పాయింట్స్ పెట్టడం కోసం వెళ్తారు. ఆ చిన్నదాన్ని కూడా ఒక పెద్ద ఇది చేయొద్దు, ఇప్పుడు దాన్ని ఒక కంటెంట్ చేయొద్దు, అక్కడ మనకి ఇట్లాంటి పనికి రావు అన్నట్టుగా కూర్చొని వీళ్ళ ముగ్గురు ఇక్కడ కిచెన్లో జోక్స్ వేసుకుంటారు. కానీ అక్కడ దాంట్లో వెళ్ళి ఫుటేజ్ ఇవ్వడానికి కానీ పాయింట్లు మాట్లాడడానికి కూడా తను ట్రై చేయడు. సో ఇక్కడ అర్థమవుతుంది ఏంటి అంటే ఆ ఈవెంట్ వరకు తనకి స్కోప్ ఉంది కాబట్టి మేబీ నా అంచనా కనుక రైట్ అయితే ఆ ఎపిసోడ్ అయిన తర్వాత ఒకవేళ అప్పుడు నామినేషన్స్లో ఉంటే అది కొంచెం అది కనిపిస్తుంది కాబట్టి జనాల్లో లైక్ ఎవరైతే ప్రెగ్నెంట్గా ఉంటారో కడుపుతో ఉంటారో వాళ్ళు కనెక్ట్ అయ్యి ఆ టైంలో కొంచెం పాజిటివిటీ ఏమైనా చూపించగలిగితే నామినేషన్లో ఉంటే అది కొంచెం ఓట్లు పడి ఆ వీక్ ఏమైనా సర్వైవ్ అవ్వచ్చు. ఒకవేళ ఆయన అప్పట్లో వరకు నామినేషన్లో లేకపోతే ఆ నెక్స్ట్ వీక్ అయినా సరే ఉంటే ఈ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత ఆయనతో అవసరం లేదు, అప్పటికి ఈయన స్ట్రాంగ్ ఆడితే కనుక సరే ఈయన నాకు ఆల్రెడీ ఫిక్స్ అయ్యి ఉంది కదా అనుకుని ఇట్లనే గేమ్ కంటిన్యూ చేసి లాస్ట్ ఇయర్ అవి ఇలాగా సేఫ్ గేమ్ ఆడదాం, చివరి వరకు నాకు ఉంటుంది కదా టైం, నా మహా అయితే 4-5 వారాల ఎపిసోడ్లే కదా, లైక్ 4 టాప్ 5 ఎపిసోడ్లే కదా, పోతే పోయినా అప్పటి వరకైనా నాకు మనీ వస్తుంది కదా, ఆయన సేఫ్ ప్లేనే ఆడదాము, ఎందుకు అంటే ఎలాగో నేను అక్కడ దాకా ఉన్నాను, ఉన్నప్పుడు నెగిటివిటీ ఎందుకు పెట్టుకోవడం, నేను ఎందులో మాట్లాడాను అనుకో ఆల్రెడీ ఏదైనా అది నెగిటివ్ అయిందనుకో, ఆల్రెడీ కొన్ని నెగిటివ్ ఇష్యూస్ జరుగుతున్నప్పుడు ఇంకా కొన్ని నెగిటివిటీ పెంచుకోవాల్సిన అవసరం నాకేంటి అనుకొని ఇక్కడ ఉన్నంత వరకైనా మరీ నెగిటివిటీ వేసుకోకుండా కొంచెం ఫన్ ఇచ్చి నా వరకు నేను పాజిటివ్తోనే బయటికి వెళ్ళాను అనుకుంటే ఒకలాగనమాట.
వెళ్దాము అనుకుంటే ఆయన ఎట్లాగో ఈవెంట్ వరకు ఆయనకి మ్యాక్సిమం ఫిక్స్ అని ఉంటుంది కాబట్టి ఆయన ఇంతనే ఉండి ఇట్లనే చేస్తే ఆ ఈవెంట్ అయిపోయాక 1 or 2 weeks ఆయన ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. లేదు నేను టాప్ 5లో ఉండాలి అని ఆయన కనుక ఓపెన్ అప్ అయ్యి సేఫ్ గేమ్ ఆడుకోకుండా ఉంటే కనుక ఆదర్శ్కి అర్జున్కి జరిగినట్టు ఆ ఈవెంట్ తర్వాత కూడా ఆయన ఖచ్చితంగా గెలవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇది శేఖర్ బాషా తీసుకునే నిర్ణయం మీద ఉంటుంది. లైక్ ఏంటి అంటే నా మీదే నెగిటివిటీ వద్దు, నేను సేఫ్గా ఇక్కడి నుంచి వెళ్ళాలి అనుకుంటే, ఎందుకంటే అది అక్కడి వరకు ఆయనకి కన్ఫామ్ అయినట్టు అర్థమవుతున్నాయి ఆయన మాటల్లో కానీ ఆయన చేష్టల్లో కానీ ఆయన మన నామినేషన్లో చెప్పిన మాటలు కానీ నిన్న ఆయన చెప్పిన దాని వరకు. ఇంకొకటి ఏంటంటే మన బిగ్ బాస్లో చూస్తున్న ఆనవాయితీ కానీ ఈ మూడు లింక్ చేసి చూస్తే శేఖర్ బాషా గారికి ఇట్లాంటి ఛాన్సెస్ అనేవి బాగా కనిపిస్తున్నాయి అనమాట. నా ఒపీనియన్ రైట్ అయితే మాత్రం ఖచ్చితంగా ఈవెంట్ వరకు శేఖర్ బాషా సేఫ్, అప్పటి వరకు సేఫ్ అని చెప్పాలి. సో ఆ తర్వాత ఆయన ఉండాలా లేదా అనేది ఆయన ఇచ్చే పర్ఫార్మెన్స్ బట్టి ఉంటుంది. సో నాకు ఇక్కడ వరకు చాలు అనుకుంటే ఇట్లనే కంటిన్యూ అవుతారు. మీరు గమనించుంటారా షోలో మీరు చూస్తున్నారా శేఖర్ బాషా అసలు ఇక్కడ కనపడుతున్నారా? ఎందుకు అంటే లైవ్లో కూడా 4-5 పంచులు వేయటం అక్కడిక్కడ మాట్లాడడం తప్పితే ఆయన ఎక్కువ కంటెంట్ ఇవ్వట్లేదు ప్రజెంట్. మేబీ ఈ పాయింట్లు చూసాక నాకు అర్థమైంది అనమాట. ఈ లింక్స్ అన్నీ చేస్తే లైక్ బిగ్ బాస్ ఆనవాయితీ నిన్న ఈ టాపిక్స్ అన్ని వీళ్ళు ముగ్గురు డిస్కస్ చేస్తుంటే ఈ లింకులు దొరికాయనమాట. లైక్ మన బిగ్ బాస్ కొన్న ఆనవాయితీ లింక్స్ అన్ని కనిపెడితే ఈ పాయింట్ వచ్చింది. నేను చెప్పిన ఇదే ఒపీనియన్ మీలో ఎంతమంది కనిపించింది, ఇదే లాజిక్ ఉండొచ్చు అని? ఒకవేళ మీది కూడా ఇదే ఒపీనియన్ అయితే ఒక లైక్ చేయండి, లేదంటే మీకు డిఫరెంట్ ఒపీనియన్ ఉంటే నాకు కమెంట్లో షేర్ చేయండి. చూద్దాం ఒపీనియన్ ఎంతవరకు రైట్ అయ్యే అవకాశం ఉంటుందో. నిజంగానే ఆయన ఇదే పర్పస్ మీద వస్తే కనుక ఈవెంట్ అయిపోయిన 1 or 2 వీక్స్కి వెళ్ళిపోతారా, లేకపోతే ఈయన తన పర్ఫార్మెన్స్ చూపించి చివరి వరకు ఉంటారా ఆదర్శ్ అండ్ అర్జున్ లాగా అనేది ఆయన పర్ఫార్మెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. చూద్దాం బిగ్ బాస్ కూడా ఏ నిర్ణయం తీసుకున్నారో. మీకు అనిపించిన విషయాన్ని కమెంట్లో తెలియజేయండి. నా అభిప్రాయం నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి గాయ్స్. అండ్ నెక్స్ట్ లైవ్ అప్డేట్తో మీ ముందుంటాను. Ready for the next video. Bye bye. Don't forget to subscribe.